Hi friends, America అధ్యక్షుడు అంటే ఎంత బలంగా ఉండాలి, ఎంత స్థిరంగా ఉండాలి ఒకసారి ఆలోచించండి. బలము స్థిరత్వము అనేది నేను శారీరక బలం గురించి మాట్లాడుతున్నాను, మానసిక స్థిరత్వం గురించి మాట్లాడుతున్నానండి. ఎందుకంటే అమెరికా అన్నది ఒక ప్రపంచ పెద్దన్నలాగా పాత్ర పోషిస్తూ వచ్చింది. సరే, చాలా దేశాలకు ఇష్టం ఉన్నా లేకపోయినా అలాంటి రోల్ పోషించింది. అమెరికా డాలర్ యొక్క విలువ ప్రపంచవ్యాప్తంగా గత నలభై సంవత్సరాల నుంచి స్థిరంగా ఉంటూ రావడము, అమెరికాను the land of opportunity అని చెప్పి పిలుస్తారు. అంటే ఉద్యోగాలకు, అవకాశాలకు, ఏదైనా సరే వ్యాపారం చేయాలన్నా, కొత్త కొత్త ఆలోచనలు చేయాలన్నా అలాంటి ఒక అవకాశాల భూమిలాగా అమెరికాను కీర్తిస్తూ వచ్చారు. అలాగే అమెరికా సైనిక శక్తి కానీ, అమెరికాలో ఉన్నటువంటి సాంకేతికత గురించి కానీ, అమెరికాలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం గురించి కానీ ప్రపంచవ్యాప్తంగా చాలా చర్చలు జరుగుతూ ఉంటాయి. అత్యంత శక్తివంతమైన దేశం అమెరికా. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా అది నిజం. మరి అటువంటి శక్తివంతమైన దేశానికి ఎలా ఉండాలండి? ప్రెసిడెంట్ పవర్ఫుల్గా ఉండాలి. ఏజ్ అనేది ఫ్యాక్టర్ కాదు. బట్ ఎనభై ఒకటి సంవత్సరాలు అనుకుంటాను ఇప్పుడు ఆయనది, బైడెన్. ఆయన పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే చాలా చాలా మీమ్స్, ట్రోల్స్ అవన్నీ గత మూడు నాలుగేళ్లుగా వచ్చాయి. లేటెస్ట్ జీ సెవెన్ సమావేశాలకు italy వెళ్ళారు. ఓ పక్క మన నరేంద్ర మోదీ గారు ఉన్నారు, ప్రధానమంత్రి. ఉక్కు మనిషిలాగుంటారు నరేంద్ర మోదీ గారు. అసలు ఆయన వయస్సుకి, అసలు ఆ తిరుగుడికి మొన్న ఎలక్షన్ టైంలో ఎంత విపరీతమైన ఎండలు ఉన్నాయండి. మనమే రోడ్డు మీద కాసేపు నిలబడాలంటే మన పనే అయిపోయి వద్దురా బాబు ఏసీలు వెళ్ళి కూర్చుందామా, ఫ్యాన్ కింద కూర్చుందామా అనే పరిస్థితి. నరేంద్ర మోదీ గారు ప్రతిరోజు మూడు మూడు చోట్ల ఉపన్యాసాలు ఇవ్వడం, బహిరంగ సభల్లో పాల్గొనడం, ర్యాలీలలో పాల్గొనడం, దాదాపు ఎనభై దాకా ఇంటర్వ్యూస్ ఇచ్చారు వివిధ ఛానల్స్కు. అసలు ఆ తిరుగుడేంటి? పోనీ అంతకుముందు ఏమైనా రెస్ట్ తీసుకున్నారా రెండు మూడు నెలలు అంటే అది కాదు. శ్రీరామాలయం అంటే అయోధ్య రామాలయం ప్రతిష్టాపన కార్యక్రమం సందర్భంగా కూడా మీరు చూడొచ్చు, ఏం తిరుగుడండి నరేంద్ర మోదీ గారు. అటు ఇటు రామేశ్వరం, శ్రీరంగం, అటు నాసిక్ వెళ్ళారు, పంచవటి, కేరళ వెళ్ళారు, కర్ణాటక వెళ్ళారు. మరి అయోధ్యలో చేయవలసినటువంటి కార్యక్రమం ఉండనే ఉండింది. ఉపవాసాలు, తిరుగుడు. నరేంద్ర మోదీ గారు ఎంత స్థిరంగా ఉన్నారో చూడండి. రెగ్యులర్గా యోగా చేస్తూ, మానసికంగా దృఢంగా ఉంటూ ధ్యానం చేస్తూ, పైగా నరేంద్ర మోదీ గారు ఎదుర్కొంటున్నటువంటి విమర్శలు, అంత దారుణమైన వ్యాసాలు అవన్నీ joe biden గారు ఏమి ఎదుర్కోవట్లేదు అమెరికాలో. ఉంటుంది డెఫినెట్గా విమర్శ అనేది, కానీ నరేంద్ర మోదీ గారి మీద దాదాపు పద్దెనిమిది పార్టీలకు చెందినటువంటి వాళ్ళు మీద పడి ఖర్చేసేటటువంటి పరిస్థితి కదా. నరేంద్ర మోదీ గారు ఎలా ఉన్నారు? joe biden గారు జీ సెవెన్ సమ్మిట్కి వచ్చినప్పుడు ఆయన ప్రవర్తన చూసి చాలామంది ఆయన ఆరోగ్యం మీద ఆందోళన చెందుతూ చాలా చాలా ట్వీట్స్ పెట్టారు. italy లో తీర ప్రాంత నగరం అండి అపూలియా అని చెప్పి ఉంది. అక్కడ రెండు రోజుల పాటు జీ సెవెన్ సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాలలో జీ సెవెన్ సభ్య దేశాలన్నీ హాజరయ్యాయి.
అమెరికా కూడా జీ సెవెన్లో సభ్యదేశం, భారతదేశం జీ సెవెన్లో సభ్యదేశం కాదు. అయినప్పటికీ italy ప్రధానమంత్రి ప్రత్యేకంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఆహ్వానించారు. సో ఆమె ఆహ్వానాన్ని పురస్కరించుకొని గౌరవించి నరేంద్ర మోదీ గారు గురువారమే italy వెళ్లారు. అయితే ఆ అపూలియా ప్రాంతంలో అండి జీ సెవెన్కి వచ్చిన నేతలందరూ మధ్యలో ఒక గ్రూప్ ఫోటో దిగడం కోసం ఆ ఫోటోకు ఫోజులు ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి కదా, ఫోటో దిగాలి అని చెప్పి ప్రయత్నం చేశారు. ఆ టైంలో బైడెన్ అక్కడ లేడు. అటెటో వెళ్ళి అటెటో గాల్లోకి చూస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఇంకెవరితోనో మాట్లాడుతూ ఏదో చేస్తున్నాడు ఆయన. గ్రూప్ ఫోటో దిగాల్సినటువంటి టైంలో పిలుస్తున్నారు, ఆయన విన్నాడు కూడా గ్రూప్ ఫోటో దిగాలి అన్నది. బట్ ఆయన మైండ్ పెద్దవాళ్ళ ఒక ఏజ్ వచ్చాక ఎనభై ఏళ్ళు మెల్లమెల్లగా తొంభై ఏళ్ళు దగ్గరకు వస్తుంటే కొంతమందిని గమనిస్తాం, అందరినీ అని నేను అనట్లేదు. మైండ్ అనేది ఒక స్థిరత్వం లేకుండా కొంత మెమరీ పవర్ తగ్గుతూ ఉండడము, ఇవన్నీ వృద్ధాప్యంలో వచ్చే సమస్యలు. తప్పు పట్టట్లేదు నేను దాన్ని, కానీ ఆయన అటు ఇటు తిరుగుతూ ఏదో చూస్తున్నాడు. బైడెన్ ఎంతకు రాలేదు. బైడెన్ లేకుండా ఆ గ్రూప్ ఫోటో ఎలా దిగుతారండి? మళ్ళీ అది పెద్ద సీన్ కదా, ఆ గ్రూప్ ఫోటో బయటికి వచ్చిందంటే బైడెన్ లేకుండా జీ సెవెన్ జీ సెవెన్ సమావేశాలు కాస్త జీ సిక్స్ అయ్యాయి అని చెప్పి మళ్ళీ రష్యా వాడు చైనా వాడు వీళ్ళందరూ రాసుకుంటూ కూర్చుంటారు. వ్యాసాలలో ఆ ఫోటోల మీద చాలా విమర్శలు ఇవన్నీ వస్తాయి. అమెరికా మిగతా దేశాలకు సహకరించట్లేదు ఇవన్నీ వస్తాయి. సో ఈమె italy ప్రధానమంత్రి giorgia meloni, ఆమె ముందుకెళ్ళి పిలిచింది. అయినా సరే ఆయన రాలేదు, అటు ఇటు చూస్తున్నాడు, ఆయన మైండ్ సరిగ్గా లేనట్టు. ఇక ఆమె బైడెన్ చెయ్యి పట్టుకొని వెనక్కి లాక్కొని వచ్చారు. రావయ్యా నాయన సార్ బైడెన్ గారు రండి అని చెప్పి లాక్కొచ్చారు. ఆమె తీసుకొచ్చి ఆ గ్రూప్ ఫోటో దిగే దగ్గర italy ప్రధాని బైడెన్ అక్కడ నిలబెట్టారు. ఆ తర్వాత అందరూ కలిసి ఫోటో దిగారు. సో తన వింత ప్రవర్తనతో బైడెన్ ఇలా మరోసారి వార్తల్లో నిలిచాడు. బైడెన్ ఇలా బిహేవ్ చేయడము మొట్టమొదటిసారి కాదండి. అంతకుముందు కూడా చిప్స్ అండ్ సైన్స్ అని చెప్పి ఒక చట్టం అండి, చిప్స్ అండ్ సైన్స్. ఆ చట్టం మీద సంతకం చేసే కార్యక్రమంలో కూడా బైడెన్ ఇలాగే వింతగా బిహేవ్ చేశాడు. అలాగే Senate majority leader Chuck Schumer తనకు షేక్ హ్యాండ్ ఇచ్చిన విషయాన్ని మర్చిపోయి చెయ్యి మళ్ళీ అలాగే ముందుకు చాచి ఉండిపోయాడు. ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత మేము వెనక్కి తీసుకుంటాం కదా, షేక్ హ్యాండ్ అయిపోయింది అయిన తర్వాత కూడా చెయ్యి ముందుకు అట్టే చాచి పెట్టాడు. ఈ ఘటనలకు సంబంధించిన వీడియోలు అండి ప్రస్తుతం ఫుల్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అంటే మానసికంగా ఈ మెమరీ పవర్ తగ్గిపోయి వేగంగా రియాక్ట్ అవ్వకపోవడము, అడిగిన ప్రశ్నకు మూడు నాలుగు సెకండ్ల తర్వాత గాల్లోకి చూస్తూ ఏదో సమాధానం ఇవ్వడము, ఈ టైపులో ఉన్నటువంటి పరిస్థితి, అంటే వృద్ధాప్యం వల్ల వచ్చిన సమస్య. అటువంటి సమస్యతో ఉన్నటువంటి వ్యక్తి అమెరికా ప్రెసిడెంట్ కుర్చీ మీద కూర్చుంటే అమెరికా దేశానికి ఎంత సమస్య ఆలోచించండి. చురుకుగా ఆలోచించాల్సినటువంటి మెదడు సామాన్యమైన విషయాల దగ్గర కూడా చురుకుగా లేకుండా ఉంటే, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అనేది లేకపోతే, శారీరకంగా దృఢంగా లేకపోతే అమెరికా లాంటి దేశాన్ని ఎలా ముందుకు నడిపిస్తారండి ఆయన? అమెరికా చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటోంది తెలుసా మీకు? నిరుద్యోగం, అతి భయంకరమైన నిరుద్యోగం అమెరికా దేశాన్ని పట్టి పీడిస్తోంది.
ఇప్పుడు ఎంఎస్ చేసి బయటకు వచ్చినటువంటి వాళ్ళని చాలామందిని అడగండి, స్టూడెంట్స్ని ఉద్యోగాలు లేవు, చాలా ఘోరంగా ఉంది. ఇళ్ల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. పాల ధరల నుంచి మొదలెట్టి కోవిడ్ టైంలో పెరిగిన పెరుగుడు ఇంకా మళ్ళీ కిందికి రాలే, పో పైకి పోవుడే రేట్స్ అన్నీ, ఇంకా వెనక్కి రాలేదు, తగ్గలేదు. చాలా చాలా సమస్యలు అమెరికా ఎదుర్కొంటోంది. దానికి తోడు ఇప్పుడు సౌదీ అరేబియా పెట్రో డాలర్ ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. విపరీతమైన సమస్యలు చుట్టుముట్టబోతున్నాయి అమెరికాను. పైగా అమెరికా ఘోరాతి ఘోరంగా అప్పు చేసింది. తన అప్పు చేసే సామర్థ్యాన్ని దాటిపోయి అప్పు చేసింది. ఎంతైనా సరే అప్పు చేయొచ్చు ఇంకా మనము అని చెప్పి ఆ థ్రెషోల్డ్ను కూడా లేపేశారు. దాని గురించి కూడా మనము ఒక ఐదారు నెలల క్రితం ఒక వీడియో మాట్లాడుకున్నాం. గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది అమెరికా. బయటికి చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తున్నట్టుగా కనిపిస్తోంది, కానీ లోపలండి ఆర్థికపరమైనటువంటి సమస్యలు భయంకరంగా ఉన్నాయి. అలాంటి అమెరికాను గడ్డు పరిస్థితుల్లో నుంచి బయట పడేయాలి అంటే ముందు మానసికంగా దృఢంగా ఉండాలి కదండి. శారీరకంగా పూర్తిగా దృఢంగా లేకపోయినా పర్వాలేదు, కానీ మానసికంగా దృఢంగా లేకపోతే ఇంకా చాలా కష్టం అవుతుంది. శారీరకంగా దృఢంగా లేకపోతే వీల్ చైర్లో కూర్చొనైనా సరే పని చేయొచ్చు, పడుకోనైనా సరే పని చేయొచ్చు, కూర్చోనైనా సరే పని చేయొచ్చు, ఆలోచించవచ్చు. కానీ బ్రెయిన్ షార్ప్గా లేకపోతే మాత్రం చాలా కష్టం అవుతుందండి. మరి బైడెన్ని ఇంకా ప్రజలు ఆదరిస్తారా, లేకపోతే ఆయన పార్టీ బైడెన్ను కాదు అని చెప్పి వేరే వాళ్లకు ఈసారి ప్రెసిడెంట్ సీట్ ఆఫర్ చేస్తారా తెలీదు. మరోపక్క ట్రంప్ పరిస్థితి మీరు గమనించే ఉంటారు. ఎప్పుడూ లేనిది అమెరికా ప్రెసిడెంట్కు జైలు శిక్ష పడడం అనేది ట్రంప్ విషయంలో కొన్ని వారాల క్రితమే జరిగింది. సో ఆ రిపబ్లికన్స్ పరిస్థితి అలా ఉంది, వీళ్ళ పరిస్థితి ఏమో బైడెన్ చూస్తే ఇలా ఉన్నాడు. italy పేపర్స్ కూడా అండి బాగా హైలైట్ చేసి రాస్తే బైడెన్ ఏంటి ఇంత విచిత్రంగా తయారయ్యాడు, ఇలా ఉన్నాడేంటి, అమెరికా ప్రెసిడెంట్ ఇలా ఉంటే ఎట్లా అని చెప్పి. నరేంద్ర మోదీ గారండి వయసుతో సంబంధం లేకుండా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అన్నట్టు భారతీయ జనతా పార్టీలో కూడా వయసుకు సంబంధించి డెబ్బై ఐదేళ్ల తర్వాత పెద్ద పెద్ద పదవుల్లో కొనసాగకూడదు ఇట్లాంటివన్నీ అరవింద్ కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత బాగా లేపెట్టాడు. మీరు గమనిస్తే ఆ ఎలక్షన్ ప్రచారంలో అరవింద్ కేజ్రీవాల్ అలా అనగానే ఫస్ట్ అట్రాక్ట్ అయింది ఎవరో తెలుసా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అరే భలే పాయింట్ ఇచ్చాడే అని చెప్పి దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. దాంతోపాటు నెక్స్ట్ అట్రాక్ట్ అయింది ఎవరో తెలుసా? చెప్పక్కర్లేదు, డైరెక్ట్ మీరు అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది టీడీపీ ఫ్యాన్స్ అండి. ఎన్డీఏతో కలిసి పోటీ చేశారంతా బాగానే ఉంది, కానీ ఎట్లా ఉందంటే కడుపుల్లో కత్తులు పెట్టుకొని కౌగిలించుకున్నట్టుగా ఉంది ప్రవర్తన కొంతమంది. ఇమ్మీడియట్గా అట్రాక్ట్ అవుతారు. మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా ఎవరేం చెప్పినా టక్కున అట్రాక్ట్ అవుతారండి, చాలా వేగంగా అట్రాక్ట్ అవుతారు. నేను చాలాసార్లు కామెంట్ సెక్షన్లో కూడా గమనిస్తాను, చాలా స్పీడ్గా ఉంటుంది అట్రాక్ట్ అవ్వడం. ఆ వలలో చాలా ఈజీగా పడతారు. ఆ వలలో పడేయడానికి నిరంతరం కమ్యూనిస్టులు చాలా తెలివితేటలతో పనిచేస్తూ ఉంటారు, మీడియా ద్వారా, ఛానల్స్ ద్వారా. కేజ్రీవాల్ కూడా అదే భావాలు ఉన్నటువంటి వ్యక్తి. ఆ కేజ్రీవాల్ పక్కన ఒక ఆవిడ ఉంటుంది చూస్తున్నారా, ఒక మహిళా నేత అతీషి అని చెప్పి, ఆమె కూడా కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. కమ్యూనిస్టులందరినీ దగ్గర చేర్చుకున్నాడు కేజ్రీవాల్. సో ఎట్లా అవతలి వాళ్లను బుట్టలో పడేయాలి అనేది వాళ్ళకి చాలా బాగా తెలుసు. సో ఆ పదం అనంగానే కేజ్రీవాల్ డెబ్బై ఐదేళ్ళు దాటిన తర్వాత ఇంకా మోడీ ఉండడు, అమిత్ షాని కూర్చోబెడతాడు, యోగిని దగ్గర రానివ్వడు, అది ఇది అని ఏది పడితే అది వాగేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ జైల్లోకి వెళ్ళి కూర్చున్నాడు. ఆ వాగుడికి ఇమ్మీడియట్గా మన తెలుగు దినపత్రికలోని పెద్ద పెద్ద హెడ్డింగులు. రేవంత్ రెడ్డి ఏమో సరే, రేవంత్ రెడ్డి అంటే విపక్ష పార్టీకి చెందినవాడు కాబట్టి ఆబ్వియస్గా ముందుకు తీసుకెళ్తాడు దాన్ని, ఆ పాయింట్ని. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే శారీరకంగా మానసికంగా అవతల వ్యక్తులు దృఢంగా ఉన్నారా లేదా అన్నది పాయింట్. కొంతమంది అయితే ఇక మన టీడీపీ ఫ్యాన్స్, మన ఆంధ్రప్రదేశ్ బంగారాలు, మన కామెంట్ సెక్షన్లో అద్వానీని తొక్కేశాడు, ఎల్కే అద్వానీని తొక్కేశాడు, why age పేరు చెప్పి ఎల్కే అద్వానీ డెబ్బై ఐదేళ్ళు వయసు దాటింది అని చెప్పి ఎల్కే అద్వానీకి ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ ఇవ్వలేదు, ప్రెసిడెంట్ పోస్ట్ ఇవ్వలేదు, ఇట్లాంటి పిచ్చవాగుడు అంతా రాశారండి. ఎల్కే అద్వానీ గారి వయసు ఎంత అండి టూ థౌజండ్ ఫోర్టీన్ వచ్చే టైంకి? Can anyone tell me? తెలుసా ఎంతనో age? Eighty six years, eighty five to eighty six మధ్యలో ఉంటుంది ఆయనది. అంటే ఎంత పెద్దవారు అయ్యారో చూడండి రెండు వేల పద్నాలుగుకి వచ్చే వరకు. ఆ టైంలో ప్రధానమంత్రి కుర్చీలో కూర్చునేటటువంటి పరిస్థితి కూడా లేదు ఎల్కే అద్వానీ గారికి, అంత వృద్ధుడైపోయారు. ఇక ఆ టైం నుంచి ఆయన ఆయన ఏదో సాటిస్ఫై చేయడానికి కాదు కదా ప్రధానమంత్రి పోస్టులు ఇవ్వాల్సింది. మోదీ గారు వచ్చేవరకు ఎలా పరిగెత్తించారో చూడండి భారతదేశానికి. అయితే పది సంవత్సరాలుగా పరిగెత్తిందా పరిగెత్తిందా భారతదేశం. వరల్డ్ బ్యాంక్ లేటెస్ట్ రిపోర్ట్ ఇచ్చింది, కంటిన్యూగా భారతదేశము ఆర్థికంగా అద్భుతాలు సృష్టించబోతోంది అని చెప్పి వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ ఇచ్చింది, లేటెస్ట్ రిపోర్ట్ నిన్నగాక మొన్న ఇచ్చింది. ఇవేమీ తెలియదండి, ఇవేం కన్సిడర్ చెయ్యరు చాలామంది. మన తెలుగు వాళ్ళకైతే మోదీ గారి మీద ఎంత విషం ఎక్కించి పెట్టారో. రేపు డెబ్బై ఐదేళ్ళు నరేంద్ర మోదీ గారికి రాగానే ఆ బర్త్డే అప్పుడు మళ్ళీ మొదలెడతారు చూడండి, మోదీ గారిని దిగిపోవాలి అని చెప్పి. మ్యాటర్ అది కాదండి, వయస్సు అన్నది కాదు అక్కడ. వయస్సు కంటే శారీరకంగా మానసికంగా ఎంత దృఢంగా ఉన్నారు అవతలి వ్యక్తి అన్నది చాలా చాలా కీలకం అవుతుంది. ఆ point reading between the lines, ఆ పాయింట్ క్యాచ్ చేయరు చాలామంది. బైడెన్ విషయంలో ఇప్పుడు చూస్తున్నారు చూడండి కరెక్ట్గా ఏం జరుగుతుందో. వాళ్ళని కూడా మనం తప్పు పట్టలేం, బైడెన్ కూడా మనం తప్పు పట్టలేం. ఆ వయసు ఇక అంతే, ఒక ఎనభై ఎనభై ఏళ్ళు దాటింది అంటే కొంచెం నెమ్మదిగా ఆ మూవ్ అవ్వడం కానీ, అసలు మన జనరేషన్లో అయితే అరవై ఏళ్ళు వచ్చే వరకే అలా తయారైపోతాం కూడా. చూద్దాం అమెరికా ఎలక్షన్స్లో ఏం జరుగుతుందో, ప్రెసిడెంట్ని మారుస్తారా లేదా అన్నది అది విషయం. ధన్యవాదాలు.